ఈరోజు అంటే డే టైం అంతా కూడా మనం పనిలో ఉంటాం కదా, మేడం కూడా కాలేజీలో లెక్చరర్ చేస్తారు. అందుకని సాయంత్రం పూట వచ్చారు మా తోట చూడటానికి. ఒకసారి వారి మాటల్లో విందాం, వారి అభిప్రాయం తెలుసుకుందామా? చెప్పండి మేడం, మీ పేరు మేడం?
నా పేరు విజయశ్రీ.
ఓకే, మీరు ఎక్కడ ఏ కాలేజీలో చేస్తారు?
గుంటూరు ఉమెన్స్ కాలేజ్లో చేస్తుంటాను.
వెరీ నైస్, ఉమెన్స్ కాలేజ్లో లెక్చరర్గా చేస్తారు మేడం గారు. మేడం గారు మిద్దె తోట భలే ఉంటుంది. ఊరికే జస్ట్ మా మిద్దె తోట విజిట్కి వచ్చారు. చెప్పండి మేడం, మీ అభిప్రాయం మా తోట చూసా.
చాలా బాగుంది మేడం.
ఓ
చిన్న చిన్న వాటిలో కూడా ఎంత మంచిగా పెంచవచ్చు అనేది బాగా అర్థమైంది.
ఓకే ఓకే
ఎంత ఇన్నోవేటివ్ థింకింగ్ ఎక్కువ ఉంది బాగా.
okay, thank you.
అన్ని రకాలవి.
డ్రాగన్స్ కూడా కట్ చేశారు చక్కగా. అన్నిటికీ మించి డ్రాగన్స్ ఎక్కువగా వస్తున్నాయి తోటలో.
పూల మొక్కలు, కూరగాయలు అన్నీ ఉన్నాయి. పళ్ళ మొక్కలు, పండ్లు ఎక్కువ ఉన్నాయి నిజానికి.
ఓకే ఓకే, పండ్లు, పూలు, మరి వంకాయలు, టమాటాలు, కరివేపాకు అన్నీ ఉన్నాయి.
ఆ, అన్నీ ఆర్గానిక్ ఫుడ్ ఎక్కడ దొరికిద్ది అంటే ఈ ఇంట్లో ఖచ్చితంగా దొరికిద్ది.
చామంతి మొక్కలు. అరే right right,
అందరూ ఇలా మిద్దె తోటలు పెట్టండి, మీరు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారు.
okay madam, okay.